ఏ కండిషన్ లేకుండా ప్రేమించేవాడే వాడి ప్రేమ యథార్థమైనది. ఎవరేమనుకున్నా అమ్మాయికి మాట ఇచ్చాను, అమ్మాయికి మనసిచ్చాను, అమ్మాయిని ప్రేమించాను, జీవితాంతం అమ్మాయితోనే ఉంటాను అని డెసిషన్ తీసుకున్నవాడు వాడు మగాడు. ఎన్ని ఎదురొచ్చినా నిలబడతాడు. భయపడి మా అమ్మ నాన్న నేను ఒప్పించాను, మరి ఎందుకు ప్రేమించావు? ఎందుకు ప్రేమించావు? చేతకాని ప్రేమ అది. బుద్ధి రావాలండి. అందుకే ఆ ప్రేమ పాట రాస్తున్నాను. మూడు చరణాలు చేద్దాం అనుకుంటున్నాను, ఎందుకంటే సబ్జెక్ట్ ఎక్కువ ఉంది. ముందు ప్రేమికుల ప్రేమ ఎలా ఉంది, తర్వాత భార్యాభర్తల ప్రేమ ఎలా ఉంది, తర్వాత కుటుంబంలో అన్నదమ్ముల అక్క చెల్లెల మధ్య ప్రేమ ఎలా ఉంది, ఈ మూడు ప్రేమలు వివ వివరించి ఆ తర్వాత వీళ్ళు మూడు ప్రేమలు అబద్ధపు ప్రేమలు, దేవుడు ప్రేమని స్వార్థమైనది, నిష్కపటమైనది, నిజమైన ప్రేమ అని చెప్పాలనుకున్నానండి ఆ పాటలో. దేవుని పిల్లలారా, కనుక మనుష్యులు చెప్పే తప్పుడు మాటలను నమ్మి మోసపోకండి. ఆడపిల్లలారా జాగ్రత్త. ఏం పర్లేదు, నేను నిన్ను ప్రేమిస్తున్నాను. ప్రేమించేటప్పుడు అందరూ బాగానే ఉంటారు, పువ్వులు ఇస్తారు, పళ్ళు ఇస్తారు, చాక్లెట్లు ఇస్తారు. తర్వాత గీతలు చూపిస్తారు. ఏమన్నా మా అమ్మ గీసింది గీత, మా నాన్న గీశాడు గీత. ఏ గీత గీస్తాడని ముందు నీకు తెలీదా? తెలియలేనప్పుడు ఎందుకు ప్రేమించావు? ధైర్యం లేనప్పుడు ఎందుకు ప్రేమించావు? ప్రేమిస్తే ప్రేమ నిలబెట్టుకో, లేదా ప్రేమించడం మానేయి. ఈరోజు లోకంలో జరుగుతున్న తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది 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 శాతం ప్రేమలన్నీ ఇలాంటివే. అంతా మోసపూరితమైన ప్రేమలు, అవసరాలు కోరికలు తీర్చుకోవడానికి ప్రేమలు. చూసి ప్రేమించేసి ఏం చూసి ప్రేమించావు? ముఖం చూసి ఎప్పుడు ప్రేమించుకో, గుణం చూసి ప్రేమించు. ఈ లోకం నేర్పించింది ఏంటంటే love at first sight. Sight అంటే అందులోనే సైట్ ఉంది. పిచ్చోడా. హాస్పిటల్కి వెళ్తే ఏమంటే కళ్ళు సరిగ్గా కనబట్టలేదు, మీకు సైట్ వచ్చిందండి అంటాడు. లే, లవ్ అట్ ఫస్ట్ సైట్ అంటే ఆ సైట్ కాదురా దరిద్రుడా, నీ కళ్ళుకు చత్వారం వచ్చింది, నీ కళ్ళు కనబట్టలేదు, మందగించాయి, నీకు కళ్ళజోడు కావాలి. అవునా జబ్బా? కళ్ళు కనబడకపోవడం అనేది జబ్బు. తొలిచూపులో నేను నిన్ను ప్రేమించాను, జబ్బురా అది, జబ్బు అది. దాందొక జబ్బు, నీదొక వెధవ జబ్బు. ఇదిగోండి ఫిబ్రవరి వచ్చింది కదండి, ఇంకా గులాబీ పూలతో రెడీ అయిపోతారండి ప్రతి పోకిరి వెధవాడు. ఆడు జుట్టు సరిగ్గా ఉండదు, ఆడికి కోడిపుంజు జుట్టులాగా ఉంటుంది పైన. ఏమండి, వీడికి చూస్తే పావు కేజీ మాంసం ఉండదు, ఈ అమ్మాయికి చూస్తే గాలికి లేచిపోయేటట్టు ఉండదు పైన. ఇట్నుంచి ఈవిడొక పువ్వు, అట్నుంచి ఆడొక పువ్వు. ఈ ప్రేమ జంటలు కనబడుతుంటాడు ఎక్కడ చూసినా. వ్యాలంటైన్స్ డే ఫిబ్రవరి పద్నాలుగు, ప్రేమికుల రోజు. పెట్టినోడికి సిగ్గులేదు, ప్రేమికుల రోజట. ఏంటి ఏదో ఒక రోజు పెట్టేయడమే. విడాకుల రోజు కూడా పెట్టరా? అలాంటివి ఎందుకు లేవు? బ్రేకప్ డే ఎందుకు లేదు? అంటే బ్రేకప్ డే లేవు.
సమాజానికి పిచ్చి పట్టిందండి. ఎలాంటి నిర్ణయాలు తీసుకోలేదు, అర్థం కావట్లేదండి వాళ్ళకి. చెప్పేవాళ్ళు లేడు. మనం చెప్తే మీరు బైబిల్ బోధిస్తాను, షటాప్, ఎవడు అన్నాడు బైబిల్ అనేది? సమాజానికి మంచి నేర్పించేది బోధ, నీతిని నేర్పించేది బైబిల్. నువ్వు నేర్చుకున్నావు ఏదో చెత్త పాఠాలన్నీ. తొలి చూపులోనే ప్రేమించారట. ఎంతమందిని చూస్తావురా? అసలు ఆ మాట ఎంత తప్పండి. తొలి చూపులో ప్రేమ ఏంటి? తొలి చూపులో ప్రేమ, తొలి ప్రేమ. <laughs> దేవుని పిల్లలారా, కనుక లోకపు మాయ అంటారు దీన్ని, మాయ, లోకపు మాయ. అర్థం కాలేదు ఎవరికి. పువ్వులు మార్చుకోవడం కాదు ప్రేమంటే. ప్రేమంటే పువ్వులు మార్చుకోవడం కాదు. ఏడు పెళ్లి చేసుకునేటప్పుడు డ్యాన్స్ వేయడం అనుకున్నారా ఏంటి? మా ప్రేమ గెలిచిందండి అని అటోళ్ళు ఇటోళ్ళు గెంతుతున్నారండి డ్యాన్సులు పెళ్ళిళ్ళో. ఆగు, కంగారు ఎందుకు, ఇంకా సంబరం అయిపోలేదు. ఒక సంవత్సరం అవని ఇటు నుంచి బుసలు వినబడుతుంటే అటు నుంచి బుసలు వినబడుతుంటాయి. ఎందుకంటే పాములు, ఈ పాములు బుస కొడుతుంటే ఆ పాములు బుస కొడుతుంటాయి. అయిపోయింది ప్రారంభం. అది బుస అంటే ప్రారంభం. ఇంకా తర్వాత అలాగా చిలికి చిలికి గాలివానైపోయి, ఏ అమ్మా ఇంటికి వచ్చావు? అల్లుడు గారు పంపించారమ్మా. ప్రేమించావు కదే, పెళ్లి చేసుకున్నావు కదా, ఆ ఇప్పుడు ఎక్కడున్నాలే ఆ ప్రేమలన్నీని. మరి ఎక్కడో ఉన్నప్పుడు నువ్వెందుకు వెళ్ళావు అక్కడికి? ఇంటిని కాదని మమ్మల్ని కాదని వాడే కావాలని పెళ్లి చేసుకుని వెళ్ళావే. ప్రేమ వివాహం ఏం చేశాడు? ఏమోనమ్మా ఇలా మోసం చేస్తాడు అనుకోలేదే వాడు. మరి మోసం చేస్తాడని నువ్వు అనుకోలేనప్పుడు పెద్దలను అడుగు, అనుభోగ్యులైన వాళ్ళు ఉన్నారు. లేదా కొంచెం చదువండి, స్టడీ చేయి. ఎవ్వరు వెనకాతలు ఎవ్వరు గురించి ఎంక్వైరీ చేయరండి. మరలా చెప్తున్నాను, ఈసారి ఎవరెవరినైనా పెళ్లి చేసుకోవాలి అంటే తక్కువ సంవత్సరం కనిపెట్టండి. తక్కువ, ఇది చాలా తక్కువ. రెండు మూడు సంవత్సరాలు దాటితేనే కానీ ఒకడు ఒక విద్యార్థిగా ఒక డిగ్రీ హోల్డర్ ఎలాగైనా మనం ఒక యూనివర్సిటీ ధృవీకరించదో, ఒక అమ్మాయి ఒక అబ్బాయి కోసం కానీ ఒక అబ్బాయి ఒక అమ్మాయి కోసం కానీ తక్కువ ఒక సంవత్సరం చూడాలి, కనిపెట్టాలి. మళ్ళీ డైరెక్ట్గా కాదు, నీ ఎదురుగుండా అంతా ఓవర్ యాక్టింగ్ జరుగుతుంటుంది అక్కడ. నువ్వు కనబడకూడదు. నువ్వు కనబడకుండానే వాళ్ళ స్వభావం ఎలాంటిది, వాళ్ళ వ్యక్తిత్వం ఎలాంటిది, ఇవన్నీ తెలుసుకో. తెలిసిపోద్ది నీకు, తెలిసిపోద్ది. అప్పుడు డెసిషన్ తీసుకో. ఏంటి ఇలా చూసి చూడగానే, ఎంతకది పెళ్ళయిందో లేదో తెలియదు, అది ఎవరినైనా ప్రేమించిందో లేదో తెలియదు, ఇలా చూడగానే ప్రేమ పుట్టేసిందట వీడికి. చూడగానే ప్రేమ పుట్టేసిందా నీకు?
తప్పర్రా, తప్పు. ఇలాంటి తప్పుడు నిర్ణయాలు తీసుకోకండి. ఒక మనిషిని గూర్చి పూర్తిగా స్వభావాన్ని తెలుసుకొని ప్రేమించండి, అప్పుడు మీ కాపురాలు నిలబడతాయి. పెళ్లి చూపులు ఏం చేస్తారు? మన పూర్వీకులు పెళ్లి చూపులను చేసేవారు కదా, చూపులు ఏం చేస్తారు? అప్పటి వరకు నల్లగా ఉన్న అమ్మాయిని కూడా తెల్లగా బ్రైడల్కి దేనికి తీసుకెళ్ళిపోయి ఏమండి ఎక్కడ లేనివన్నీ విగ్గులు పెట్టేస్తుంటారు, ఏమండి ఐబ్రోస్ పెట్టేస్తుంటారు, I lashes పెట్టేస్తుంటారు. అలాగే మగాడికి కూడానండి, వీళ్ళకి కూడా మంచి కోటింగ్ వేసేస్తారు. అందులో పళ్ళన్నీ ఒరిజినల్ పళ్ళు కాదో తెలియదు, ఊడిపోయిన పళ్ళు పెట్టుడు పళ్ళు ఉన్నాయేమో మనకు తెలియదు. ఎందుకంటే అన్నీ చెక్ చేయరు కదండి, ముఖం ఒకటే కనబడుతుంది. ఎవరైనా ఇంట్లోకి వెళ్ళి ఏమండి బాడీ అంతా చెక్ చేస్తారా? ఎయిర్పోర్ట్లోకి వెళ్ళేటప్పుడు పైనుంచి కింద వరకు స్కాన్ చేసినట్టు ఎవడన్నా చూస్తాడా? వీడికి ఏమైనా ఆపరేషన్ అయిందా? వీడికి ఏమైనా జబ్బులు ఉన్నాయా? ఏమండి వీడికి ఏమైనా ఎముకలు ఇరిగిపోయా? వీడికి ఏమైనా ఏమండి ఇలా చాలా లోపాలు ఉంటాయండి, మనుషులు చెప్పరు. మళ్ళా దిక్కుమాలి సామెత, వెయ్యి అబద్ధాలు ఆడో పెళ్లి చేయాలండి. ఛీ, తప్పుడు సామెత. ఒక అబద్ధం అబద్ధమైన తప్పు. ఎవడో చెప్పాడు ఇలాంటివన్నీ? వెయ్యి అబద్ధాలు ఆడో పెళ్లి చేయాలట. అందుకే కాపురాలు అలా తగలాడుతున్నాయి. మరి వెయ్యి అబద్ధాలు కాదు కదా, ఒక్క అబద్ధం ఆడినా ఆ కాపురం తప్పుడు కాపురమే అది. నిజాలు మాట్లాడుకోవాలి, ఎందుకు అబద్ధాలు చెప్పడం? అమ్మమ్మమ్మమ్మ అబ్బాయి అండి, చెప్పు, మా అమ్మాయి అండి, వీళ్ళు చెప్తారండి. ఈ గొప్పలు వినేసి, ఈ గొప్పలు చూసేసి చదువులు, డిగ్రీలు, ఉద్యోగాలు ఇవే చూస్తారు. ఏంటంటే అబ్బాయి ముప్పై వేలు జీతం అండి, గవర్నమెంట్ జాబ్ అండి, అబ్బా చాలండి బాబు. ఆ రోజు కైమ కొట్టేసి శుభ్రంగా పిండి పిండిగా చేసేసి కుక్కర్లో వండేసినా పర్లేదు, అవునా? ఆడు ఏటాడు మిలిటరీలో జాబ్ అండి, వీర జవాన్, దొంగ వెదవాడు, వాడే వీర జవాన్. ఎంత క్రూరంగా చంపేశాడు ఏంటండి? మరి వాళ్ళ అమ్మాయిలు ఏం చూసి ఇచ్చి ఉంటారండి? ఉద్యోగం. ఉద్యోగం కాదు అర్హత కాపురం చేయడానికి, ఉద్యోగం కాదు, హైట్ కాదు, ఫేస్ కాదు, వాడి గుణం, సద్గుణం. ఇది చూడండి. ఇది చూడాలంటే గుణం చూపులు ఉండాలి, పెళ్లి చూపులు కాదు. ఆ గుణం చూపులు వీళ్ళు వాళ్ళు ఎదురుగుండా వచ్చి ఆ గుణాలు చూసుకుందంటే గుణం కనబడదురా పిచ్చోడా. వాడి క్రియల్లో నువ్వు ఎంక్వైరీ చేస్తే తెలిసేది, ప్రత్యక్షంగా నువ్వు చూస్తే నీకు అర్థమయ్యేది. నువ్వు ఎదురుగుండా వచ్చావు అనుకో, అప్పటి వరకు సిగరెట్ కాలుతున్నాడు కూడా పక్కేసేసి తమలపాకు నోట్లో వేసుకొని నాకు ఏ అలవాటు లేదండి అంటాడు. దొంగడు. అడుగు మందు అలవాటు ఉంది, సిగరెట్ అలవాటు ఉంది, అప్పుడప్పుడు కైని జరదా ఏమండి ఇవన్నీ వేస్తుంటాడు. మరి ఆ రోజు పళ్ళు తెల్లగా ఉన్నాయండి, ఒరే కోటింగ్ వేసుకొని వచ్చాడు రా పళ్ళుకి, తెలుసా నీకు? ఎక్కువ సిగరెట్లు కాల్చినాడు కానీ పళ్ళు అన్నీ ఎర్రగా అయిపోతుంటాయండి కారపట్టినట్టు. అందుకే ఈ మధ్యన డెంటిస్ట్ దగ్గరికి వెళ్ళి అడగండి, వాళ్ళు మనం ఎలాగైతే ఇంటికి సున్నం మచ్చలైతే తెల్ల సున్నం ఎలాగేస్తామో పళ్ళుకు కూడా అలా సున్నం వేస్తారు, తెలుసా మీకు? తెలుసుకోకపోతే తెలుసుకుంటారు అమాయకులారా. ఇలాంటి పై పై మేకప్లు విగ్గులకి అన్నిటికీ తెల్లగా కనబడుతున్నాడు అందంగా ఉన్నాడని చెప్పి మీరు కానీ ఇలాగే కట్టించేసి ముడేశారా అయిపోయింది అనమాట. ఇంకా ముడి తెగదు, మీరు గట్టిగా లాగి తెంపేయాలి తప్పించి.
అలాంటి పనులు చేయకండి. మీ పిల్లల జీవితాలు నాశనం చేయకండి. మీ పిల్లల జీవితాల్లో కన్నీళ్లు నింపకండి. అవి కావు అర్హతలు. ఉద్యోగం కాదు అర్హత, గుణం. అమ్మాయిలో చూడవలసింది గుణం. అమ్మాయి డాక్టర్ అండి. దేనికి డాక్టర్ అయితే నిన్ను కూడా ఏ రోజు కోసేస్తుంది ఏమండి, నీకు తెలియకుండా చంపేస్తుంది రా తెలివిగా. ఏమంటే అలాంటిది కేడీ కూడా ఉందో చూసారా? పాపం పిచ్చోడట అమాయకుడు విపరీతంగా ప్రేమించాడు. ఈ మధ్యన వచ్చింది వెలుగులోకి. తెలివిగా ఏం చేసిందంటే అప్పుడప్పుడు కొంచెం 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 కొంచెంగా కొంచెం కొంచెంగా విషం ఒక డ్రింకులోను, ఒక సేమియాలోను, ఒక అన్నంలోను ఇలా కలిపి పెట్టేసిందటండి. ఆడికి ఒక అమాయకు గొర్రె కదండి. నా ప్రియురాలు ఏమిచ్చినా కళ్ళు మూసుకొని తినేస్తానంటాడు. తినేశాడు, అలాగే చచ్చిపోయాడు. ఉరిశిక్ష విధించిందండి కోర్టు ఒక చిన్న అమ్మాయికి ఉరిశిక్ష. ఇరవై మూడు సంవత్సరాల బాలికకు ఉరిశిక్ష. ఎందుకు? అంత క్రూరంగా చంపిందని. కనుక ఇవన్నీ తప్పుడు ప్రేమలు, తప్పుడు పెళ్లి చూపులు, తప్పుడు బంధాలు. మనుష్యులు చూసే విధానం ఈ లోక మర్యాదను అనుసరింపక అని బైబిల్ చెప్పింది. నమ్ముతారా మీరు ఆ మాట? చివరిగా మాట చదవండి, ముగించుకుందాం. రోమాపత్రిక పన్నెండో అధ్యాయం రెండో వచనం,
ఈ- మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక
మీరీ లోక మర్యాదను అనుసరింపక. ఒరే, ఈ లోక మర్యాద ఏంటి? పెళ్లి చూపులు కదండి, మీరు మా ఇంటికి రావాలి, మేము ఇంటికి రావాలి, మీరు మేము చూసుకోవాలి, మంచి మంచి మాట్లాడుకోవాలి, మీరు గట్టిగా మా ఇంటి దగ్గర తినాలి, మేము వచ్చి గట్టిగా మేము అందరం ఇంటి దగ్గర తినాలి. ఇంకేంటి? ఆ తర్వాత గెంతేయాలి. పెళ్ళిళ్ళో డ్యాన్సులండి, సిగ్గుండాలి. డ్యాన్సులు వేసిన వాళ్ళందరూ ఎందుకు అలాగా జుట్టు జుట్టు పట్టుకున్నారు? ఎందుకురా కోర్టులు వీధులు ఎక్కారు మీరు? ఎందుకురా పోలీస్ స్టేషన్ చుట్టూ తిరుగుతున్నారు? డ్యాన్స్ రోడ్డు మళ్ళా, నవ్వు మొక్కలతో పోజులు ఒకటి మళ్ళా, పెళ్ళిళ్ళు వెడ్డింగ్ షూటింగ్ మళ్ళా, వెడ్డింగ్ షూటింగ్, ఇది పెద్ద సినిమా షూటింగ్కి వెళ్తున్నట్టు. కాశ్మీర్లో ఒకటి షూట్ చేస్తాడు, మొనాలీలో ఒకటి షూట్ చేస్తాడు. ఏమండి హనీమూన్ స్పాట్లు అండి ఇవన్నీ. ఆహా, సినిమా అనుకుంటాం ఎట్రా జీవితం అంటే? కాదు, సినిమా అది సినిమా రంగుల జీవితం అది. ఉత్తిది అన్ని అబద్ధం. పేరు ప్రథం కార్డు పడినాటి నుంచి శుభం కార్డు వరకు అంత యాక్టింగ్, రియల్ కాదు అది, రీల్ అంటారు దాన్ని. ఇది రియల్ లైఫ్. చూడండి, మీరు వేసే ప్రతి అడుగు ఆలోచించండి. మీ పిల్లల భవిష్యత్తుకు సంబంధించింది, మీ కుటుంబాల మేలుకు సంబంధించింది. పెట్టుకో పెట్టుకో వీళ్ళతో పెట్టుకున్నాడు బాబు నరకం చూపించేస్తున్నారండి అంటారా? మరి ముందేమో స్వర్గం అన్నా, అబ్బా మీతో వియ్యం అందరం నిజంగా ఏ జన్మ పుణ్యమో అని మాట్లాడతారు. జన్మ జన్మల పుణ్యమే. మాటలకు అద్దు అడ్డు అదుపు ఉండదండి. నోటికి ఏదొస్తే పనికిరాని చెత్త మాటలు మాట్లాడడం, వస్తే నోటికి వచ్చిన బూతులని తిట్టుకోవటం.
జ్ఞానవంతులైన వారు, తెలివైన వాళ్ళు, బైబిల్ చెబుతుంది, ఈ లోక మర్యాద, ఈ లోకం చేసే మనుష్యుల విధానాలు మీరు అనుసరించొద్దు. ఉత్తమము, అది చెప్తాడు చూడు, ఉత్తమమును అనుకూలము, మీ బ్రతుకులకు అనుకూలమునైనా సంపూర్ణమునై ఉన్న.
అనుకూలమునైన సంపూర్ణమునయున్న దేవుని చిత్తమేదో
అసలు దేవుని మనసు ఏంటో తెలుసుకోండి ముందు.
పరీక్షించి తెలుసుకొనున్నట్లు
దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకోండి. బైబిల్ చదవండి.
మీ మనస్సు మారి నూతనమగుట వలన.
మీ మనస్సు మారాలి, నూతనమవ్వాలి, రూపాంతరం చెందాలి. కనుక అమ్మా జాగ్రత్త, ఇంకా ముడిపడలేదు, కండిషన్తో లెవెల్ చేయి కుర్రోణ్ణి, లేదా నువ్వు ముడిపడ్డాక నీ మెడకు ఉరితాడే పడుతుంది. ఓకే, జాగ్రత్త.